కాకతీయుల కాలంలో నిర్మితమైన గొలుసుకట్టు చెరువు ప్రమాదపు అంచుల్లో ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో భారీ వర్షాలకు మత్తడి ఉధృతంగా ప్రవహించడంతో పంట నష్టం జరిగిందని గ్రామస్తులు వాపోతున్నారు. చెరువు కట్ట తెగితే గ్రామాలు గ్రామాలే కొట్టుకొని పోయే పరిస్థితి ఏర్పడిందని భయాందోళనకు చెందుతున్నారు. ఇక ఈ విషయం జిల్లా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
పక్కన ఉన్నటువంటి చెరువు మా ఊరు చెరువు. ఇది 12వ శతాబ్దం నాటిది, కాకతీయుల కాలం నాటి చెరువు. ఇది మన జిల్లాలోనే 5 ఉన్నాయి. పాకాల, రామప్ప, లక్నవరం, ఎలుగురుతో పాటు ఈ యొక్క చెరువు పురాతనమైనటువంటి ఈ చెరువు. మరి గత 10-15 సంవత్సరాల క్రితం ఒకసారి ఆటంకాలు ఏర్పడ్డప్పుడు అలుగును కొంచెం తవ్వడం జరిగింది. దానికి మించి రెట్టింపు తోటి మరి ఈ సంవత్సరం వర్షపాతం నమోదైంది. దానికి గాను 2 తూములు ఉండేది. ఒక తూము ఆల్రెడీ సీల్ చేసి పోయిన సంవత్సరంలో కొంతమంది కాంట్రాక్టర్లు, గుత్తేదారులు కలిసి సీల్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం పడ్డటువంటి వర్షాలకు ఆ తూములో నుంచి లీక్ అయ్యి మరి ఒక 20 మోటార్లకు సంబంధించినటువంటి నీళ్లు మరి దాంట్లో నుంచి మరి పోతున్నాయి. చెరువు కిందికి దిగి చూసినట్లయితే చెరువు కట్టకు ముప్పు ఏర్పడేటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దానికి అధికారులకు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. గత 5 రోజుల క్రితం ఫారెస్ట్ వాళ్ళకి ఇస్తే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి చూసిరు, వెళ్ళిపోయారు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారికి చెప్పడం వల్ల రెవెన్యూ వాళ్ళు పంపించడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు వచ్చి చూసిరు, వెళ్ళిపోయారు.